రమాదేవికి నలుగు పెట్టడం కోసం అని చెప్పి చామంతి బయట అన్నీ కూడా సిద్ధం చేస్తుంది. అప్పుడు చంద్రిక అక్కడికి వచ్చి అమ్మగారికి ఇలాంటివన్నీ కూడా నచ్చవు, స్పెషల్గా పార్లర్ నుండి కొంతమంది అమ్మగారిని రెడీ చేయడానికి వచ్చారని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. దాంతో చామంతి చంద్రిక ఇద్దరు కూడా రమాదేవికి బ్యూటీ పార్లర్ వాళ్ళు ఫేషియల్ చేస్తూ ఉంటే చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. రమాదేవికి వాళ్ళందరూ కూడా ఫేషియల్ చేస్తూ ఉంటే అప్పుడే కొద్దిసేపటికి హర్ష అక్కడికి వస్తాడు. ఇవన్నీ నీకెందుకు రమా అని చెప్పి అంటూ ఉంటే, అంటే ఏంటండి మీ ఉద్దేశం, పెళ్ళిడికి వచ్చిన ఇద్దరు కొడుకులు ఉండగా వయసు అయిపోతున్న నాకు ఎందుకు ఇవన్నీ అని అంటున్నారా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. అది కాదు నా ఉద్దేశం, అందంగా లేని వాళ్ళకు ఇలాంటివన్నీ కావాలి, కానీ నువ్వు అందంగానే ఉంటావు కదా, నీకెందుకు రమ్మ ఇలాంటివన్నీ అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. చూడండి, మీ మాటలకు పడిపోయే వాళ్ళకు ఇలాంటివన్నీ చెప్పండి, నాకు కాదు అని చెప్పి బయట వాళ్ళ ముందు ఎందుకు ఈ మాటలన్నీ అని చెప్పి బ్యూటీ పార్లర్ వాళ్ళతో ఫేషియల్ చేయించుకుంటూ ఉంటుంది. కొద్దిసేపటికే రామ ఫేస్ అంతా కూడా మంటగా అనిపిస్తూ ఉంటుంది. ఏంటి ఇలా మండుతుంది అని చెప్పి అంటూ ఉంటే, ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఫారెన్ నుండి తెప్పించినవే మేడం, అన్నీ కూడా మంచివే, ఈ ప్రోడక్ట్స్ డెడ్ స్కిన్ని యాక్టివేట్ చేస్తాయి, అందుకే మీకు కూడా అలా అనిపిస్తుందేమో, కొద్దిసేపటికి తగ్గిపోతుందిలేండి అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక రమాదేవి అద్దంలో చూసుకునేసరికి మొహం మీద అంతా కూడా ర్యాషెస్ వస్తూ ఉంటాయి. ఏంటి ర్యాషెస్, త్వరగా ఏదో ఒకటి చేయండి అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో చామంతి పసుపు తీసుకొచ్చి రమాదేవి మొహం మీద రాస్తూ ఉంటే రమాదేవి చామంతి చెంప పగలగొడుతుంది. ఆఫ్టర్ ఆల్ పని మనిషివి, నన్నే టచ్ చేస్తావా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే అప్పుడు హర్ష, ఏంటి రమ ఇది, ఒకసారి అద్దంలో చూసుకుంటే చామంతి ఎందుకు నీ మొహాన్ని టచ్ చేసిందో నీకే తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో రమాదేవి అద్దంలో చూసుకునేసరికి చామంతి తన మొహానికి పసుపు రాసి ఉంటుంది. ఇక ఆ పసుపుని చూడగానే రమాదేవి అలా చామంతి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అమ్మ చామంతి, కాస్త ఆ పసుపుని తన మొహం అంతా రాయమ్మ అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. చామంతి రమాదేవి మొహం అంతా కూడా పసుపు రాస్తుంది. కొద్దిసేపటికి తనకి బర్నింగ్ సెన్సేషన్ తగ్గుతుంది. ఇక ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత కొన్ని ర్యాషెస్ తగ్గాయి, ఇంకా కొన్ని అలాగే ఉన్నాయి. ఈ ర్యాషెస్తో నేను పెళ్లి రోజు ఎలా జరుపుకోవాలి అని చెప్పి రమాదేవి బాధపడుతూ ఉంటే, అమ్మగారు నా దగ్గర కొన్ని ఆయుర్వేదిక్ చిట్కాలు ఉన్నాయి, మా ఊర్లో ఎప్పుడైనా ఇలా మొహం మీద ఏమైనా వస్తే ఆ చిట్కాలే వాడతాము అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో హర్ష, అమ్మ చామంతి, ఆ ఆయుర్వేదిక్ చిట్కాలేవి ఆవిడకు తెలియదు, అవేవో నువ్వే కాస్త ప్రయోగించు అని చెప్పి అంటూ ఉంటే అమ్మగారు చిటికలో మీ మొహాన్ని చందమామలాగా మెరిసిపోయేలాగా చేస్తాను అని చెప్పి చామంతి లోపలికి వస్తూ ఉంటుంది. చామంతి తల్లి పూలకుండి సర్దుతూ ఉంటే అప్పుడు రామాదేవి వాళ్ళ ఆడపడుచు అటువైపుగా వస్తూ ఉంటే అనుకోకుండా తన కాలికి ఆ పూలకుండి తగులుతుంది. ఏయ్, కావాలని నాకు దెబ్బ తగిలించడం కోసమే నువ్వు ఇదంతా చేస్తున్నావు కదా అని చెప్పి చామంతి తల్లి మీద మండిపడుతూ ఉంటే చామంతి తల్లి సైగలు చేస్తూ ఉంటుంది. ఏంటి నన్ను వెక్కిరించడానికి సైగలు చేస్తున్నావు అని చెప్పి చామంతి వాళ్ళ వదిన రామాదేవి మండిపడుతూ ఉంటుంది. ఇక అలా చామంతి రమాదేవి వాళ్ళ వదిన వైపు చూస్తూ, వీళ్ళు డబ్బున్న వాళ్ళే, రాజుగారు రాణిగారు కూడా డబ్బున్న వాళ్ళే, వాళ్ళు మమ్మల్ని ఎంత బాగా చూసుకునేవాళ్ళు, సొంత మనుషుల్లాగా చూసుకునేవాళ్ళు, నిజంగా వీళ్ళకి వాళ్ళకి ఎంత తేడా ఉంది అని చెప్పి గతంలో తను నగలన్నీ అలంకరించుకొని రాణిగారి దగ్గరికి వచ్చినప్పుడు రాణిగారు, అమ్మ చామంతి ఎంత అందంగా ఉన్నావో, నీకు దిష్టి చుక్క పెడతాను అంటూ కళ్ళకున్న కాటుక తీసి తనకు పెట్టిన విషయాన్ని చామంతి గుర్తు చేసుకుంటుంది. మరో పక్క ప్రేమ్ సూట్ వేసుకొని చామంతి దగ్గరికి వస్తూ ఉంటాడు. నన్ను ఈ సూట్లో చూసి చామి ఎలా రియాక్ట్ అవుతుందా అని చెప్పి చామంతి దగ్గరికి వస్తాడు. ఏ చామ్, నాకు ఈ సూట్ ఎలా ఉంది అని చెప్పి ప్రేమ్ అడుగుతూ ఉంటే అద్దరిపోయావని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఈ సూట్ నాకు ఎవరిచ్చారో తెలుసా, చిన్నబాబు ఇచ్చాడు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే, అవునా, అతను ఈ సూట్ని నీకిస్తే మరి ఆయనేం వేసుకుంటాడు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. అతను ఒక్కోసారి ఒక్కోలాగా ఉంటాడు, ఎప్పుడు ఆయనకి ఏది నచ్చుతుందో తెలీదు అని చెప్పి ప్రేమ్, నువ్వు చిన్నబాబుని చూడలేదు కదా, ఆయన గదిలోనే ఉన్నాడు, వెళ్ళి పరిచయం చేస్తాను పదా, మన చిన్నబాబే కదా అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే, వద్దులే డ్రైవర్ బాబు, మన దీపమే కదా అని ముద్దు పెట్టుకుంటే మూతి కాలుతుంది అని చెప్పి నేను ఇక్కడే ఉంటాను, అయినా ఆయన గారికి ఇంకా వేరేవేవో నచ్చితే ఇదెందుకు నచ్చుతుందిలే అని చెప్పి ఇందాక అరుణ్ బాబు గారిని కూడా నేను ఇటువంటి సూట్లోనే చూశాను, ఆయన కంటే ఈ సూట్ నీకే బాగా సూట్ అయింది అని చెప్పి చామంతి ప్రేమ్ని పొగుడుతూ ఉంటుంది. నా దృష్టిలో చిన్నబాబు గారు ఎలా ఉంటారని ఊహించుకున్నానో నువ్వు అచ్చం అలాగే ఉన్నావని చెప్పి చామంతి ప్రేమ్ని పొగుడుతూ, నేనిచ్చిన షర్ట్ కూడా వేసుకోవా, ఎలా ఉంటుందో చూస్తాను అని చెప్పి తను డిజైన్ చేసిన షర్ట్ని ప్రేమ్కి ఇస్తుంది. ప్రేమ్ ఆ షర్ట్ వేసుకుని వచ్చిన తర్వాత చామంతి, అబ్బా ఎంత బాగున్నావో, నా దిష్టి తగిలేలాగా ఉంది అని చెప్పి ప్రేమ్కి దిష్టి తీస్తుంది. చాలా thanks చామంతి అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక షర్ట్ మీద చామంతి పువ్వుని ఎంబ్రాయిడరీ చేసిన చామంతితో, ఈ చామంతి పువ్వు ఏంటి, నీ బ్రాండా అని చెప్పి ప్రేమ్ అడుగుతాడు. చామంతి అంటే పువ్వు అనుకుంటివా, ఫైరు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక ప్రేమ్ నవ్వుతూ ఉంటాడు. మరోపక్క చంద్రిక కిచెన్లో పనిచేసుకుంటూ ఉంటే, ఏంటత్తా ఇంకా ఇలాగే ఉన్నావు, నువ్వు కూడా రెడీ అవ్వు, మనకు ఉన్నంతలో మనం కూడా రెడీ అవ్వాలి. మొన్న అమ్మగారు వద్దనుకున్న చీరను నువ్వు తీసుకున్నావు కదా, వెళ్ళి ఆ చీర కట్టుకునిరా అంటూ బలవంతంగా చంద్రికను ఆ పట్టు చీర కట్టుకునేలాగా చామంతి చేస్తుంది. ఇక ఆ తర్వాత రమాదేవి చంద్రికను పిలిచి జ్యూస్ అడుగుతూ ఉంటుంది. చంద్రిక భయం భయంగా ఆ పట్టు చీర కట్టుకుని రమాదేవికి జ్యూస్ ఇవ్వడానికి వెళ్తుంది. ఇక రమాదేవి వెనక్కి తిరిగి నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. చంద్రిక ఆ చీర కట్టుకోవడం గమనించిన రమాదేవి ఒక్కసారిగా వెనక్కి తిరిగి చంద్రిక వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మరి పట్టు చీర కట్టుకున్న చంద్రికను రమాదేవి ఏం చేయబోతుంది, రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుంది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.